హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. Tasty and సింపుల్గా ఉండే పోహాని ఎప్పుడూ ఒకేలా ఉండేలా కాకుండా డిఫరెంట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. పోహా కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, 2 పచ్చిమిర్చి, ఒక పొటాటో, ఒక క్యారెట్ తీసుకున్నాను. ఒక కప్పు పోహాని తీసుకొని 2 టైమ్ వాష్ చేసి సైడ్ని పెట్టుకోవాలి. హాఫ్ పీస్ లెమన్ తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి అవి కాస్త వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే వెజిటేబుల్స్ బాగా బాయిల్ అయ్యాయి. ఇలా ఒక గరిటతో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు దాంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పోహాని వేసుకోవాలి. ఒకసారి కలిపి, ఇందాక వెజిటేబుల్స్ బాయిల్ అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా నిమ్మకాయ నుంచి రసాన్ని తీసుకొని వేసుకోవాలి. పోహా అంటేనే మనకు గుర్తొచ్చేది పీనట్స్ కాబట్టి అవి ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి సాల్ట్, పులుపు సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీ అండ్ సింపుల్గా ఉండే poha ready. Thanks for watching. Please like, share and comments.